నమస్కారం నమస్కారం కదా, ఏమన్నా
వెనక్కరా, ఇంకా వెనక్కరా.
నాగరాజు అతను లేడు.
ఏమిరా?
బ్రహ్మాండమైన ఏర్పాట్లతో ఈరోజు శ్రీవారి దర్శనం చేసుకోవడం జరిగింది. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ మేము ఏదైతే హామీలు ఇచ్చామో అన్నీ కూడా ఒకటి తర్వాత అన్నీ పూర్తి చేసుకుంటా ఉన్నాం. తల్లికి వందనం బ్రహ్మాండంగా ఇచ్చిన తర్వాత మొన్న అన్నదాత సుఖీభవ, మరి ఈరోజు చేనేత దినోత్సవం. చేనేతలందరూ కూడా బాగుండాలి, అతిగా అందరికంటే ఎక్కువగా కష్టపడేది చేనేతలు కాబట్టి వారు ఆనందోత్సాహాలతో ఉండాలి, ఆర్థికంగా స్థిరపడాలని చెప్పేసి వారికి ఉచితంగా కరెంట్ అవ్వచ్చు. అలాగే ఏదైతే గతంలో 24,000 ఇచ్చి మిగతా అన్నీ కూడా ఇవ్వటం మానేశారో అన్ని పథకాలు మళ్ళా గతం రోజుల్లో 14 ఎట్లయితే అలా అన్ని పునర్వైభవంగా స్టార్ట్ చేసుకుంటూ మళ్ళీ 25,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే విధంగా, అలాగే ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఇన్సూరెన్స్తో పాటు ఉచిత కరెంటు నాయి బ్రాహ్మణులకు, అలాగే ఇతర ఇతర వెనుకబడిన వర్గాలకు కూడా ఇవ్వటం నిజంగా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇవన్నీ కూడా అంటే ఒక మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో. గత పాలకులు ఏదైతే ఈ రాష్ట్రానికి అందరినీ కూడా తరిమివేసే పరిస్థితిలో మనం చూసామో ఈరోజు మళ్ళీ అన్నీ కూడా ఆకర్షించుకుంటూ మళ్ళీ వెళ్ళి అందరికి కూడా ఈ రాష్ట్రంలో సురక్షితంగా వాళ్ళు వ్యాపారాలు పెట్టుబడులు చేయొచ్చు, మళ్ళీ రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు మంచి చేయొచ్చు అనే దిశగా ఏదైతే ప్రణాళికతో ముందుకెళ్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయురారోగ్యాలు, ఆ శక్తి ఇంకా ప్రసాదించాలని చెప్పి ఏడుకొండల స్వామిని కోరుకుంటున్నాం. Thank you.
మీ ప్రోగ్రామ్ ఏంటన్నా?
నేను సత్యవేడు మీటింగ్, ఇది జాయినింగ్స్ ఉన్నాయి పొలిటికల్, అది చూసుకుని మళ్ళీ హైదరాబాద్.
ఓ సత్యవేడా?
మీరు ఎప్పుడు హైదరాబాద్?
నేను సాయంత్రం
ఏ ఫ్లైట్?
ఈరోజు ఈవినింగ్ వెళ్ళి రేపు అది గురువు ఉన్నాడు కదా,
రేపు మార్నింగ్ వస్తా వస్తా వస్తా. సార్ ఆగిపోయాడు,
సార్ రావట్లేదా?
సార్ వస్తాను లాస్ట్ ఇయర్లో ఆగిపోయాడు. వస్తాను వస్తాను ఆగిపోయాడు.
మళ్ళీ ఎప్పుడో ఒకరోజు ఇంటికి వెళ్తాడులే, ఆయనకి అలవాటు.
అందరికీ నమస్కారం.
Luck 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 with Lucky Anasuya. Lucky శ్రావణ మేఘాలు, అవాక్కయ్యే ఓపెనింగ్ ఆఫర్లు. మన nellore లో Lucky shopping mall, Babu ice cream ఎదురుగా, ట్రంక్ రోడ్, nellore.